ఏ విషయంలో అయినా ఒక మంచి పని చేయాలంటే నా వెనకాలండి ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా ఉండే మా పెద్దనాన్న, నేను డాడీ అని పిలుస్తాను, మన మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారికి ఆపరేషన్ వాలెంటైన్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మీరు రావడం, మా టీంని మీరు బ్లెస్ చేయడం, మీ సపోర్ట్ ఇవ్వడం నిజంగా daddy it means the world to us. బార్డర్లో మన కోసం ఫైట్ చేసే ఒక సైనికుడి మీద సినిమా చేయడం నాకు చాలా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఒక గొప్ప సినిమాని మన రియల్ హీరోస్ బార్డర్ దగ్గర ఉండే సైనికులు చేసే నిజం సినిమాల్ని ఒక సినిమాగా, అలాంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే సినిమాని యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో మాకున్న బడ్జెట్లో చాలా కష్టపడి మా బ్లడ్, స్వెట్, టియర్స్ అన్ని పెట్టి సినిమాని చేసాం. మార్చ్ 1న ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు ఈ సినిమా చూసుకుని గుండెల మీద చేసుకుని మన జవాన్లకి సెల్యూట్ కొడతారు. అలా ఉండబోతుంది cinema. Thank you so much guys, I love you.